మహబూబ్ నగర్ నడిబొడ్డున ఈరోజు రైల్వే బ్రిడ్జ్ ఎన్నో మరమ్మతులు చేసినా భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా న్యూ మోతి నగర్కు ఇంకా మోక్షమే రాలేదు. ఎంతో మంది ప్రజలు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, రోగులు ఎంతో మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయినా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు చీమ కుట్టినట్లు కూడా ఈ బ్రిడ్జి పైన ఎలాంటి యొక్క అభిప్రాయం ఇంతవరకు కూడా తేల్చలేదు. ఆడ రెండే రెండు కాలువలు ఉన్నాయి. ఒక కాలువ ద్వారా మనం నీళ్ళు పంపించవచ్చు, ఒక కాలువ ద్వారా మనం దాన్ని రోడ్డుగా మార్చొచ్చు, ఉన్నదాన్ని ఉన్న కాడ ఉన్నట్లే. కానీ ఇప్పటికీ 60 ఏళ్ళ నుంచి ఎంతో మంది నాయకులు వస్తున్నారు, పోతున్నారు తప్ప ఇంతవరకు న్యూ మోతి నగర్ 35వ వార్డులో ఇంతవరకు కూడా ఎలాంటి మరమ్మతులు కానీ జరగలేదు. ఎందుకంటే ఈరోజు ఎంతో మంది పిల్లలు చదువుకోవడానికి బయటికి వెళ్ళవలసి వస్తుంది. ఏమైనా ఆసుపత్రి పోవాలంటే కష్టం. న్యూ మోతినగర్ కావచ్చు, దొడ్లోనిపల్లి కావచ్చు, తిమ్మసానిపల్లి కావచ్చు, సత్యమైన కాలనీ కావచ్చు, ఇన్ని ప్రాంతాలకు ఇది మెయిన్గా మధ్యలో ఉంది కనుక, తక్కువ దూరం అవుతుంది కనుక అందరూ కూడా ఇట్లకెళ్ళి పోవడానికి అవకాశం చాలా మందికి ఉంది. మన యొక్క ఎంపీ గారు డికే అరుణమ్మ గారు కానీ, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గాని, మీ ఇద్దరు కూడా బాగా అవినాభావ సంబంధం ఉంది. మీ ఇద్దరు కూడా కలిసి ఈ యొక్క రోడ్డుకు ఏ విధమైన ప్రణాళిక వేస్తారు, ఏ విధంగా దీన్ని మరమ్మతు చేపిస్తారు, మళ్ళీ మళ్ళీ దీన్ని రిపీట్ కాకుండా, ఊరికే పేపర్లో రాకుండా, ఇవన్నీ న్యూసెన్స్ కాకుండా మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో ఈ 2-3 రోజుల్లో మీరు దీనికి శాశ్వత పరిష్కారం చేయాలి. ఎందుకంటే ఇక్కడ అంతా కూడా మాస్ వాళ్ళు, బడుగు బలహీన వర్గాల వారు ఉన్నారు ఇక్కడ. కనుక బడుగు బలహీన వర్గాలను మీరు చూస్తారా, లేకుంటే మీరు హైఫై రోడ్లు వేపిస్తారా, మీకే గుర్తు. ఎందుకంటే ఇక్కడ డొక్కాడితే కానీ రెక్కాడని కుటుంబాలు ఇక్కడ చాలా ఉన్నాయి. ఆటోలు కానీ చాలా మంది కార్మికులు, కూలీలు ఈ ప్రాంతంలో నివసిస్తూ ఉన్నారు. కనుక మీకు అందరూ కూడా చెప్తున్నా, ఎమ్మెల్యే కానీ ఎంపీ గారు కానీ, ఇంకా మున్సిపల్ సిబ్బంది ఏం చేస్తున్నా నాకు అర్థమయ్యట్లేదు. మున్సిపల్ సిబ్బంది మాత్రం ట్యాక్సులు మాత్రం కొన్ని కోట్ల రూపాయలు దంచుకుంటుంది తప్ప ఒక్కనాడు ఒక కమిషనర్ గారు ఏ ఏ ప్రాంతాల్లో ఏమేమైతుందో ఒక్కసారైనా పరిశీలించిండ్రా? పరిశీలన చేయలేదు. ఇక్కడ ఎలాంటి సౌకర్యాలు కావాలనో అడగడం లేదు. ఇక్కడ ఏమి అంటే ఏం పట్టిందంటే వచ్చిన కాడ మేము, పోయిన కాడ మేము కావాలన్నట్లుగా ఉంది. కనుక ఇప్పటికైనా మున్సిపల్ సిబ్బంది ఇక్కడ ఇంత గతంలో కూడా ఇక్కడ ఒక పెద్ద బాయిగుంత ఉండే. ఈ బాయిగుంత పోవడానికి నేనే అప్పుడు ఒక 20 ఇయర్స్ బ్యాక్ ఈటీవీలో గంటారావంలో పెడితే గంట గంట గంటారావం వచ్చినప్పుడు 24 అవర్స్లో ఆనాటి కమిషనర్ గారు వచ్చి దీన్ని మొత్తం కూడా బాయిగుంతను మూయించడం జరిగింది.
కనుక ఇప్పటికైనా మీరు స్పందించాలి మున్సిపల్ కమిషనర్ గారు. మీరు ఇంట్లో కూర్చోనో లేదా ఆఫీస్లో కూర్చోనో మాట్లాడితే తగదు. కనుక ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏ సమస్య ఉందో ఈ మోతి నగర్ సమస్యను పరిష్కరించే బాధ్యత మీ పైన ఉంది. కనుక మేము ఒకటే చెప్తున్నాం, వీధి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పటికి 60 ఏళ్ళు కావస్తుంది, ఇంతవరకు ఎలాంటి మీ యొక్క సహాయ సహకారాలు లేవు. కనుక మీరు తప్పకుండా వచ్చి ఇక్కడ వచ్చి పరిశీలించి దీనికి సత్వరంగానే దీనికి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.